మరి ఏంటి ఎలక్షన్ చూసుకున్నా ఎవరు జగన్కే జగన్ అన్నకే జగన్ అన్నకేనా ఎందుకని జగన్ గెలవాలి ఎందుకని జగన్ అన్న చేసిండు నేను ఎప్పుడు మరం ఏం చేశాడు అన్ని చేసిండు అమ్మఒడి చేసిండు రైతు బర్ర చేస్తాడు అన్ని వస్తాడు లేని దేవ జగన్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత చంద్రబాబు నాయుడు వస్తే ఎక్కువ బలగాలిస్తాను అయ్యేమీ పరిస్థితి కాదు మంచిగా చేస్తా ఉన్నాడు ఆయన మాట్లాడే పరిస్థితి లేదు ఇప్పుడు పవన్ కళ్యాణ్

చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసిపోయినాన్ని పొత్తు జగన్ గారు రాజశేఖర రెడ్డి పేరు చెడగొడుతున్నాడు మీ పేరమ్మా మహాలమ్మ గారు ఏం చేస్తామా మరి పింఛన్ వస్తుందమ్మా ఎంత వస్తుంది మూడు వేలు వస్తుంది మరి ఏంటి వాలంటీర్లు వచ్చిస్తున్నారా లేదా నువ్వే వెళ్ళి తెచ్చుకుంటున్నావా వాలంటీర్లు వచ్చి ఇచ్చిపోతున్నారు మరి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళమ్మా మీ ఫంక్షన్లు ఇంటి వచ్చి ఇచ్చారమ్మా తెచ్చుకున్నారు పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి మరి అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందమ్మా ఎప్పటికప్పుడే బాగుంటారు అంటే మరి మీకు తెలిసినంత వరకు ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు మా అనుకుంటున్నారమ్మా ఏదొస్తే బాగుంట ఏదొచ్చా మాకే మా పని మేము చేసుకుంటేనే కదా మరి జగన్ వచ్చాక మూడు వేలు ఇస్తున్నాడు రేపు వచ్చే చంద్రబాబు నాయుడు మూడు వేలు ఇస్తానప్పుడు వందలు ఆయన మూడు వేలు ఎప్పుడు ఇస్తాడు ఈరోజు వచ్చే మా మోనాడుకి ఇచ్చాడు మూడు వేలు మరి ఈసారికి వెళితే ఐదు వేలు ఇస్తానంట జగన్ కాదు అవ్వాతాతలకు మంచి చేయాలంటే జగన్మోహన్ రెడ్డి తర్వాతే చంద్రబాబు నాయుడు అసలు పట్టించుకోడు చంద్రబాబు నాయుడు అవ్వాతాతలు అంటే ఇష్టం లేదు అందుకనే అక్కడ పంచాయతీ దగ్గర లైన్ లో నిలబెట్టేవాడు అనేసి అంటున్నారు కదా కాదు మా మరి వాలంటీర్లు వాళ్ళ ఉపయోగం ఉందంటే

ఏయ్ రయా గాన అయితే వస్తుంది నిస్తేంగా దమిడి మరి ఆయత నాది ఓటు ని చేస్తున యావ యా జపనక ఆ నావో టైట్ ఏట్తున్నో ఏట ఏతు ఆ యా సంగతి కాల్ మరి నెక్స్ట్ ఎవరొస్తే బాగుంటుందో నాకు ఓరొచ్చి నాకు ఒకటి నాకు ఆయన వచ్చి పెట్టును ఏమొచ్చి పెట్టది లేదు అందరొకటి ఎవరు వచ్చినా గాని ಬರలేదా చంద్రబాబు గాని జగన్ గాని ఓ రమ రాని ఓరలాడుట వది మరి పవన్ కళ్యాణ్ సంగతి ఏంటి బాబు మీసారి ఎమ్ఎల్ ఎని గిర్తాడా అది మాదే లేదు పవన్ కళ్యాణ్